తానా ఇరవై నాలుగో మహాసభలు మూడో రోజు సైతం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ సమంత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలోనే శామ్ మాట్లాడుతూ ఈ వేదికపై నిలబడే అవకాశం రావడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. తాను ఏటా తానా గురించి వింటూనే ఉన్నానని, తొలి చిత్రం ఏ మాయ చేసావే రిలీజ్ నుంచి తనను తెలుగు సమాజం కలిపేసుకుందని ధన్యవాదాలు తెలిపారు. తాను ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు తెలుగువారు ఏమనుకుంటారు అని ఆలోచించేంతగా తాను తెలుగు సమాజంతో మమేకమయ్యానని అన్నారు. ఈ క్రమంలో వేదికపై మాట్లాడుతూ సమంత భావోద్వేగానికి గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సమంత మాట్లాడుతూ ఈ వేదికపై నిలబడడానికి నాకు పదిహేనేళ్లు పట్టింది. ఏటా తానా గురించి వింటూనే ఉంటాను. నా మొదటి సినిమా ఏ మాయ చేసావే నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఈ వేదిక నుంచి మాట్లాడే అవకాశం రాలేదు. కానీ తెలుగు వారు మాత్రం నన్ను మీలో ఒకరిగా అనుకుంటూనే వచ్చారు. మీ ప్రేమను నాకు పంచిన మీకు ధన్యవాదాలు చెప్తున్నా అని వ్యాఖ్యానించారు. నాకు సొంతిల్లు తెలుగు. ఓ బేబీ మూవీతో మిలియన్ డాలర్లు వస్తే నమ్మలేకపోయాను. అదంతా మీ ప్రేమ. మీరు దూరంగా ఉన్నా నా మనసుకు దగ్గరగానే ఉన్నారు. మీకు కృతజ్ఞురాలిని అంటూ చెప్పుకొచ్చారు.